రెండు పూరక కోణముల భేదము 12 డిగ్రీలు అయిన వానిని కనుగొనుము. ఇక్కడ రెండు పూరక కోణముల యొక్క భేదము 12 డిగ్రీలు అని ఇచ్చారు. ఇక్కడ రెండు పూరక కోణముల మొత్తము 90 డిగ్రీలు, అంటే రెండు కోణములు మొత్తము కోణముల మొత్తం 90 డిగ్రీలు రావాలి. అయితే అందులో ఒక కోణాన్ని ఎక్స్ అనుకుందాం, రెండవ కోణం 90 మైనస్ ఎక్స్ అవుతుంది. ఇక్కడ 90 డిగ్రీలు అవుతుంది కదా, రెండు కోణముల మొత్తం 90 డిగ్రీలు అయినప్పుడు దాంట్లో ఒక కోణం ఎక్స్ డిగ్రీలు అయినప్పుడు రెండవ కోణం 90 మైనస్ ఎక్స్ అవుతుంది. ఇక్కడ x minus 90 minus x వీటి యొక్క భేదము 12 డిగ్రీలు. ఒక కోణం ఎక్స్ డిగ్రీలు, రెండవ కోణం 90 మైనస్ ఎక్స్ డిగ్రీలు అయినప్పుడు x minus 90 minus x యొక్క భేదము 12 డిగ్రీలు అవుతుంది. X minus 90 minus into minus plus x is equal to 12 degrees. ఇక్కడ 2x minus 90 is equal to 12 degrees. 2x is equal to 12, ఈ మైనస్ 90 అటువైపుకి వెళ్తే plus 90. 2x is equal to 102, x is equal to 102. ఈ ఇంటూ 2 ఇటువైపుకి వెళ్తే బై 2 అవుతుంది. 2 1s are 2 5s are 2 1s are. X is equal to 51 degrees. ఇక్కడ ఒక కోణం 51 డిగ్రీస్ అయింది. రెండవ కోణము 90 మైనస్ ఎక్స్ అంటే 90 minus 51 is equal to 39 degrees. ఇక్కడ మొదటి కోణం 51 డిగ్రీలు, రెండవ కోణం 39 డిగ్రీలు. ఇవి రెండు కోణాల మొత్తము 90 డిగ్రీలు. వీటినే పూరక కోణములు అంటారు.